వారి దాతృత్వానికి మేమందరము కృతజ్ఞతలై ఉంటాము భవిష్యత్తులో కూడా. అలాగే ఎన్టీ వెంకటేశ్వర గారు తాతకుంట గ్రామాన్ని వారు ఎంతో అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తూ మాటలు చెప్పడం కాదు కానీ చేతలు చేసి చేసి చూపించేటువంటి నాయకుడిగా మా మధ్యలో ఉన్నారు. అందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భారతదేశానికి ఉపరా ముఖ్యమంత్రిగా చేసినటువంటి, ఉప ప్రధానిగా చేసినటువంటి మన బాబు జగజ్జీవనరావు విగ్రహాన్ని నడి రోడ్డులో సెంటర్లో పెట్టాలని ఆలోచన చేసినప్పుడు గతంలో నేనుగా ఆ విగ్రహానికి ఐదు వేల నూట పదహారులు ఫస్ట్గా నేను ప్రకటించి, తర్వాత కుక్కడ మోహన్ రావు గారు తదితర నాయకులతో మేము కొంత అమౌంట్ పోగు చేసి దాన్ని సాధించలేకపోయాం. అనుకుంటాం కానీ కొన్ని జరగవు. కానీ ఈరోజు వెంకటేశ్వర గారి యొక్క సహృదయంతో ముందుకొచ్చి ఇంత అభివృద్ధి కార్యక్రమంలో ఉన్నారు కాబట్టి బాబు జగజ్జీవనరావు సెంటర్లో నెలకొల్పటం, నిన్నటికి నిన్న వెంటనే వాడు స్థలదాత స్థలం ఇచ్చిన వెంటనే మళ్ళీ రోడ్డుని వెడల్పు చేయాలని దాదాపు విజయవాడలో ఆటో నగర్లో వంద అడుగుల రోడ్డు ఉందని మనం చూసాం. దాని తర్వాత తాతకుంటలోనే మనం చూ చూడబోతున్నాం, చూస్తున్నాం. మట్టిపోసి రోడ్డుని వెడల్పు చేశారు. ఇంకా భవిష్యత్తులో కూడా మంచి డ్రైనేజీ వ్యవస్థ తీసుకొచ్చి, కరెంటు వ్యవస్థను తీసుకొచ్చి పల్లెల్లో కాకుండా అగ్రవర్ణాలతో స్థాయిగా ధీటుగా ఈ పల్లెని అభివృద్ధి పరుస్తున్నందుకు వారందరికీ మరొకసారి మా పేరాబత్తుల రాజ్యవాడ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ మేము అందరూ కృతజ్ఞతలై ఉంటామని ఈ సభాపూర్వకం తెలియజేస్తున్నాం.